కోటా మంటలు బంగ్లాదేశ్ను అగ్నిగుండంలా మార్చేశాయి. సహాయ నిరాకరణ ఆందోళనలు ఉవ్వెత్తున ఎగిశాయి. దేశవ్యాప్తంగా విద్యార్థులు రాజధాని ఢాకా నగరం వైపు కదిలారు. దేశంలో పరిస్థితులు అదుపు తప్పాయి. దీంతో ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. దేశాన్ని విడిచి భారత్కు చేరుకున్నారు. ప్రభుత్వాన్ని తమ నియంత్రణలోకి తీసుకుంటున్నట్టుగా బోర్డర్ గార్డ్ ఆఫ్ బంగ్లాదేశ్ ప్రకటించింది. మరోవైపు హసీనా ప్యాలెస్లోకి ఆందోళనకారులు చొరబడ్డారు. అక్కడి నుంచి వస్తువులన్నీ కొల్లగొట్టారు. అయితే ప్రధానమంత్రిగా షేక్ హసీనా చేసిన 3 పొరపాట్లే బంగ్లాదేశ్ను అట్టుడికిస్తున్నాయి. ఇటీవలి కాలంలో ఆమె చేసిన పొరపాట్లేంటి? విద్యార్థులు ఎందుకు రెచ్చిపోయారు? What the story?
మళ్లీ భగ్గుమన్న బంగ్లాదేశ్. హింసాత్మక ఘర్షణలతో 100 మంది మృతి. హసీనా సర్కార్ 3 తప్పిదాలతోనే హింస చెలరేగిందా? హింసాత్మక ఆందోళనలతో పొరుగుదేశం బంగ్లాదేశ్ మళ్లీ బగ్గుమంది. దేశంలో ఎక్కడ చూసినా కర్రలను చేతబూనిన యువతే కనిపించారు. నిరసనకారులు, అధికార పార్టీ విద్యార్థి విభాగానికి మధ్య జరిగిన ఈ ఘర్షణల్లో సుమారు 100 మంది ప్రాణాలను కోల్పోయారు. వారిలో 14 మంది పోలీసులు కూడా ఉన్నారు. సుమారు 300 మంది పోలీసులతో సహా వందల సంఖ్యలో విద్యార్థులు తీవ్ర గాయాల పాలయ్యారు. 2 వారాల తరువాత మళ్లీ బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సర్కార్ మళ్లీ 4న సాయంత్రం నుంచి నిరవధిక కర్ఫ్యూను విధించింది. అలాగే 3 రోజుల పాటు ప్రభుత్వ సెలవులను ప్రకటించింది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు కొన్ని వారాలుగా ఉద్యమిస్తున్నారు. అయితే ఈ ఆందోళనలు చివరికి హింసాత్మకంగా మారాయి. 2 వారాల క్రితం వరకు 200 మంది విద్యార్థులు మృత్యువాత పడ్డారు. వందలాది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. అప్పటి నుంచి సుమారు 11,000 మంది విద్యార్థులను భద్రతా బలగాలు అరెస్టు చేశాయి. అయితే ఈ ఆందోళనల నేపథ్యంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కీలకమైన నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్లను దాదాపు రద్దు చేసినంత పనిచేసింది. రిజర్వ్డ్ కేటగిరీని కేవలం 7%కే పరిమితం చేసింది. మిగతా 93%ని ఓపెన్ కేటగిరీకి కేటాయిస్తూ అత్యున్నత న్యాయస్థానం తీర్పును వెలువరించింది. దీంతో విద్యార్థులు శాంతించారు. మరి ఇంకేంటి సమస్య? మళ్లీ విద్యార్థులు ఎందుకు నిరసనలు చేపడుతున్నారు? నిజానికి కోటా రద్దుతో విద్యార్థుల డిమాండ్లు నెరవేరాయి. అయితే ఈ కోటా రద్దు కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిరసనల్లో అరెస్టైన వేలాది మంది విద్యార్థులను బేషరతుగా విడుదల చేయాలని ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు. అంతేకాదు, ఈ ఘర్షణలకు కారణమైన ప్రధానమంత్రి షేక్ హసీనా క్షమాపణలు చెప్పాలని విద్యార్థులు పట్టుబట్టారు. అయితే ఈ డిమాండ్ల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో విద్యార్థులు జులై 30 నుంచి మళ్లీ ఆందోళనలకు పిలుపునిచ్చారు. తమ డిమాండ్లను నెరవేర్చే వరకు నిరసనలను ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇక్కడి వరకు ఓకే. నిజానికి ప్రధాని క్షమాపణ చెప్తే పెద్దగా పోయేదేమీ లేదు. విద్యార్థులను విడుదల చేస్తే వచ్చే నష్టమేమీ లేదు. కానీ హసీనా ప్రభుత్వం మాత్రం తెగేదాకా లాగింది. ఈ ఆందోళనలను అడ్డుకునేందుకు అధికార పార్టీ అవామీ లీగ్ తమ విద్యార్థి విభాగాలు చాత్రా లీగ్, జుబో లీగ్ కార్యకర్తలను రంగంలోకి దింపారు. హసీనా ప్రభుత్వం చేసిన మొదటి పొరపాటు ఇదే. ఈ చర్యతో అధికార పార్టీ విద్యార్థి విభాగాలకు విద్యార్థులకు మధ్య ఘర్షణలు మొదలైపోయాయి.
మరోవైపు ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈ నెల 4న సహాయ నిరాకరణకు విద్యార్థులు పిలుపునిచ్చారు. ప్రధాని హసీనా రాజీనామా చేయాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. దీంతో ఒక్కసారిగా ఘర్షణలు ఉద్రిక్తంగా మారాయి. ఆందోళనలను అణిచివేసేందుకు రాజధాని ఢాకాలో భారీగా పోలీసులతో పాటు ఆర్మీని ప్రభుత్వం మోహరించింది. పారామిలిటరీ, సరిహద్దు గార్డులు, elite anti crime rapid action battalion వంటి దళాలు చిన్న పట్టణాలతో పాటు ప్రధాన నగరాల్లోనూ మోహరించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిని మూసివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. 4G mobile ఇంటర్నెట్ను మూసేయాలని మొబైల్ ఆపరేటర్లను సర్కార్ ఆదేశించింది. నిరసనల పేరుతో దేశవ్యాప్తంగా విధ్వంసకాండకు పాల్పడుతున్నది విద్యార్థులు కాదని ప్రధాని హసీనా తేల్చి చెప్పారు. ఆందోళనకారుల ముసుగులో ఉగ్రవాదులు పొంచి ఉన్నారని, వారిని అణిచివేయాలని ప్రధాని పిలుపునిచ్చారు. అందుకు ప్రజలు కూడా సహకరించాలని బంగ్లాదేశ్ ప్రధాని విజ్ఞప్తి చేశారు. మరోవైపు చర్చలకు రావాలంటూ ప్రధాని ఇచ్చిన పిలుపును విద్యార్థులు తిరస్కరించారు. ముందు బేషరతుగా తమ డిమాండ్లను నెరవేర్చాల్సిందేనని పట్టుబడుతున్నారు విద్యార్థులు. ప్రధాని మాత్రం ఈ విషయంలో ముందుకు రావడం లేదు. ఇక ఇది రెండో తప్పిదం. ఈ ఆందోళనలో జమేతే ఇస్లామీ హ్యాండ్ ఉందని, అదొక ఉగ్రవాద భావాలున్న సంస్థగా ప్రధాని హసీనా సర్కార్ భావిస్తోంది. ఈ సంస్థను నిషేధించే దిశగా సర్కార్ అడుగులు వేసింది. అయితే ఈ సంస్థ మరోసారి విద్యార్థులను రెచ్చగొట్టింది. దీంతో హింసాత్మక ఘర్షణలు చెలరేగాయి. దేశం అట్టుడికింది. పలుచోట్ల విద్యార్థులు వాహనాలను, దుకాణాలకు నిప్పుపెట్టేశారు. అసలు జమాతే ఇస్లామీని ఎందుకు నిషేధించాలని ప్రభుత్వం భావించింది? నిషేధం విషయంలో మీనమేషాలను సర్కార్ ఎందుకు లెక్కిస్తోంది? జమాతే ఇస్లామీ అనేది బంగ్లాదేశ్లో ఇస్లామిస్ట్ గ్రూప్. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు నిర్వహించిన ఆందోళనల్లో జమాతే ఇస్లామీ కూడా పాల్గొంది. వారి కారణంగానే విద్యార్థుల నిరసనల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నట్టు ప్రధాని హసీనా ఆరోపించారు. ప్రధాని ఆరోపణలు నిజమే. ఎందుకంటే గతంలో హింసాత్మకంగా వ్యవహరించిన చరిత్ర జమాతే ఇస్లామీకి ఉంది. ఏ ఆందోళనలు జరిగినా జమాతే ఇస్లామీ హైజాక్ చేస్తోంది. రాజకీయ పార్టీగా ఉన్న జమాతే ఇస్లామీని 2018లో నిషేధించారు. అప్పటి నుంచి తీవ్రవాద భావాలున్న ఇస్లామిస్ట్ గ్రూప్ గా జమాతే ఇస్లామీ కొనసాగుతుంది. ఇప్పుడు ఆ గ్రూపును కూడా పూర్తిగా నిషేధించే దిశగా హసీనా సర్కార్ అడుగులు వేస్తోంది. ఈ విషయాన్ని ఓ మంత్రి నిర్ధారించారు. బంగ్లాదేశ్ పరంగా చూస్తే ఈ నిర్ణయం చాలా మంచిదేనని నిపుణులు విశ్లేషిస్తున్నారు. జమాతే ఇస్లామీని నిషేధిస్తే ఇక నుంచి రాజకీయంగా ఉద్రిక్తతలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, ఆందోళనల హైజాకుల వంటివి బంగ్లాదేశ్లో ఉండవు. కానీ హసీనా సర్కార్ మాత్రం ఇప్పటికీ చర్యలు తీసుకోలేదు. విద్యార్థుల ఆందోళనలు, డిమాండ్లతోనే ప్రభుత్వం కిందా మీదా పడుతోంది. ఇదే హసీనా ప్రభుత్వం చేసిన మూడో తప్పిదం. వెంటనే జమాతే ఇస్లామీని నిషేధించి ఉంటే ప్రస్తుతం జరుగుతున్న ఆందోళనలు సద్దుమణిగేవి. మళ్లీ 100 మంది ప్రాణాలు కోల్పోయేవారు కాదని కొందరు నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థుల డిమాండ్ల విషయంలో ముందే స్పందించి ఉంటే బాగుండేదని వివరిస్తున్నారు.
తాజా బంగ్లాదేశ్ హింసాత్మక ఘటనలపై తాము షాక్కు గురైనట్లు ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల విభాగం తెలిపింది. బంగ్లాదేశ్లో ఈ హింసను ఆపాలని యుఎన్ హ్యూమన్ రైట్స్ కోరింది. శాంతియుతంగా ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను లక్ష్యంగా చేసుకోవద్దంటూ ప్రభుత్వానికి సూచించింది. బంగ్లాదేశ్లో దిగ్భ్రాంతికరమైన హింసను ఆపివేయాలని స్పష్టం చేసింది. అధికార పార్టీ విద్యార్థి విభాగాల జోక్యంతోనే నిరసనలు హింసాత్మకంగా మారినట్లు తెలిపింది. జీవించే హక్కు, శాంతియుతంగా నిరసనలు తెలపడం, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను ప్రభుత్వం, భద్రతా దళాలు గుర్తించాలని యుఎన్ హ్యూమన్ రైట్స్ కోరింది. మరోవైపు హసీనా సర్కార్ తాజా పరిస్థితులపై అప్రమత్తమైంది. దేశ భద్రతకు సంబంధించిన జాతీయ కమిటీతో హసీనా సర్కార్ సమావేశం నిర్వహించింది. అందుకు సంబంధించిన ప్రకటనను ప్రధాని కార్యాలయం విడుదల చేసింది. ఈ సమావేశానికి Bangladesh army, navy, air force, police, ఆర్బీఐతో పాటు ఇతర అత్యున్నత భద్రతా దళాలు హాజరైనట్లు స్పష్టం చేసింది. దేశంలో ఇతర ప్రాంతాలకు హింస వ్యాపించకుండా అడ్డుకునేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని భద్రతా దళాలకు ప్రధాని హసీనా ఆదేశాలు జారీ చేశారు. బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల నేపథ్యంలో భారత్ కొత్త అడ్వైజరీని జారీ చేసింది. బంగ్లాదేశ్లోని భారతీయులను అప్రమత్తం చేసింది. ఆ దేశంలో ఉన్న విద్యార్థులు సహా భారతీయ పౌరులు తమతో సంప్రదింపులు జరపాలని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సూచించింది. తదుపరి నోటీసులు వచ్చే వరకు భారత్ నుంచి బంగ్లాదేశ్కు వెళ్లొద్దని విదేశీ వ్యవహారాల శాఖ హెచ్చరించింది. బంగ్లాదేశ్లోని భారతీయ పౌరులు అవసరమైతే ఢాకాలోని హైకమిషనరేట్ను సంప్రదించాలని సూచించింది. ఆ మేరకు అత్యవసర ఫోన్ నెంబర్లను విదేశీ వ్యవహారాల శాఖ అడ్వైజరీలో పేర్కొంది.